నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే వారికి మెడికల్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో పెద్ద షాక్ ఇస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కువైట్ వచ్చే వారికి మాత్రమే, సౌదీ కానీ, ఖతార్ కానీ, బెహ్రన్ కానీ, ఒమన్ కానీ, యుఏఈ దేశాలకు వెళ్ళే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ కేవలం కువైట్కు వచ్చే వారికి మాత్రం ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నాయి మెడికల్ సెంటర్లు. బెంగళూరు కానీ, చెన్నై కానీ, లేకపోతే హైదరాబాదులోని పలు మెడికల్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో కువైట్కు వస్తూ ఉన్న వారిని కావాలనే ఫెయిల్ చేస్తూ ఉన్నాయి. ఏజెంట్లతో మాట్లాడుకొని వీళ్ళు కావాలని ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే గత 2-3 రోజుల కిందటైతే ఒక బ్యాచ్ అయితే బెంగళూరుకి అయితే వెళ్ళడం జరిగింది. ఒక సుమోలో 10 మంది అయితే వెళ్ళడం జరిగింది. 10 మంది వెళ్ళిన తర్వాత మెడికల్ పరీక్షలు జరిగాయి. సాయంత్రం అయితే మెడికల్ టెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయి కదా, ఫలితాలు మనం ఇచ్చిన బ్లడ్ కానీ, ఎక్స్రే కానీ, యూరిన్ టెస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తాయి కదా. అలాగే సాయంత్రం వరకు అయితే వెళ్ళిన బ్యాచ్ ఏదైతే వేచి ఉందన్నమాట. 10 మంది వెళితే 10 మందిలో ఒక్కరు మాత్రమే పాస్ అవ్వడం జరిగింది. మిగతా 9 మంది ఎవరైతే ఉన్నారో 9 మంది ఫెయిల్ అవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు, ఏమీ లేవు. లోపలికి వెళ్ళి అడిగితే కానీ ఎక్స్రే ఫాల్ట్ అంటారు, బ్లడ్లో ఇన్ఫెక్షన్ అంటారు, అలాగే ఊపిరితిత్తుల్లో నెమ్ముందంటారు, అలాగే ఊపిరితిత్తుల్లో మచ్చలు ఉన్నాయని చెప్పేసి రకరకాల కారణాలు చెప్పి ట్యాబ్లెట్లు రాస్తూ ఉన్నారు. ఇలాగే 2-3 సార్లు చేస్తే కానీ చాలామంది భయపడి ఇంకా మెడికల్ సెట్టింగ్ చేయమని చెప్పి అడుగుతారని చెప్పేసి ఏజెంట్లు కూడా భావిస్తూ ఉన్నారు. దీన్ని అదునుగా చేసుకుని వీసా టైం అయిపోతూ ఉంది, అలాగే మాకు వెంటనే మెడికల్ పాస్ చేయమని చెప్పి చాలామంది ఏజెంట్ల మీద ఒత్తిడి తెస్తారు. కాబట్టి అప్పుడు ఏజెంట్ ఏమంటాడో, ఒక 30,000 40,000 మెడికల్ ఖర్చు అవుతుంది, ఆ యొక్క డబ్బు తీసుకొని రాపో, వెంటనే మెడికల్ సెట్టింగ్ చేసేస్తానని చెప్పేసి మెడికల్లో అయితే ఇలా దందా జరుగుతూ ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. చాలామంది కువైట్కు వచ్చేవారు 100 మంది వెళితే కేవలం 5 మంది మాత్రం పాస్ అవుతూ ఉంటే 95 మంది ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఎంతో డబ్బు అప్పు చేసుకొని సొప్పు చేసుకొని అయితే చాలామంది కష్టపడి కువైట్కు వచ్చి సంపాదించుకుందామని చెప్పేసి వెళుతూ ఉంటే ఏజెంట్లు మరియు మెడికల్ సెంటర్లు మనం చూసుకుంటే మన యొక్క జీవితాలతో అయితే ఆడుకుంటూ ఉన్నాయి. అలాగే దీనిపైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉపాధి కల్పించలేని ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దయచేసి వీటిపైనైనా శ్రద్ధ పెట్టి మెడికల్ సెంటర్ల పైన చర్యలు తీసుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన వరకు వెళ్ళేంత వరకు ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే మెడికల్ మాఫియా ఏదైతే ఉందో కువైట్కు వస్తూ ఉన్న వారి రక్తాన్ని అయితే పీలుస్తూ ఉన్నాయి. చాలా మందికి డబ్బులు లేకపోవడంతో అయితే మెడికల్ ఫెయిల్ అని చెప్పేసి అన్ఫిట్ చేసేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చే కార్మికులను రక్షిస్తామని చెప్పి వాళ్ళ ప్రయోజనాలు కాపాడతామని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నికల ముందు ప్రకటించడం జరిగింది. అలాగే వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్లోకి వచ్చి ఏడాది పూర్తవుతూ ఉన్నా సరే కానీ ఏమీ పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ గారైనా సరే కానీ చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యకు ఒక పరిష్కారం చూపిస్తారని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.